Allu Arjun గారు కోలీవుడ్ డైరెక్టర్ అని ఒక యువ డైరెక్టర్, యంగ్ డైరెక్టర్ అట్లీ అని ఒక అతనితో సినిమా సైన్ అయింది. సో ఏంటి సార్ ఈ కోలీవుడ్ డైరెక్టర్లతో టాలీవుడ్ హీరోలకి ఎందుకు ఫ్లాప్లు వస్తున్నాయి? అటు మహేష్ బాబు గారు కానీ, మొన్న రామ్ చరణ్ గారు కానీ ఎందుకు అంత హిట్ ఇవ్వలేకపోతున్నారు? అంటే ఎక్కడ తేడా కొడుతుంది?
ఒకప్పుడు బాలచంద్ర వంటి వాళ్ళు హిట్లు ఇచ్చారండి. తర్వాత మనం జాగ్రత్త గమనిస్తే తమిళం వాళ్ళ యొక్క స్టోరీలు మన స్టోరీలకి కొంచెం సంస్కృతి సాంప్రదాయాల్లో డిఫరెన్స్ ఉంటుంది. తమిళనాడులో వాళ్ళు ఏదైనా ఒక సినిమా కనుక ఉన్నట్లయితే ఆ సినిమా చివరికి శుభం కాకపోయినా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మన తెలుగులో, తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఉదాహరణకి 16 ఏళ్ల వయసులో ఒక సినిమా వచ్చింది ఇదివరకు రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో. దాని ఒరిజినల్ సినిమాలో హీరో హీరోయిన్ కలుసుకోరు, చివరికి ఆ అమ్మాయి ఇట్లా ఎదురు చూస్తూ ఉంటుంది రైల్వే స్టేషన్లో, ఎండ్ అయిపోద్ది సినిమా. అదేవిధంగా మరొక సినిమాలో ఈ కమల్ హాసన్ గారు అమ్మాయి హీరోయిన్ అనుకుంటా మరో చరిత్ర అనుకుంటా, అందులో హీరోయిన్ రేప్ చేసేస్తారు, హీరో హీరోయిన్ ఇద్దరు చచ్చిపోతారు. ఇటువంటి సినిమాలను తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మన తెలుగులో తీసిన సినిమా అదే 16 ఏళ్ల వయసు తెలుగులో తీసినప్పుడు ఏం చేశారు, హీరో హీరోయిన్ కలిసినట్టుగా తీశారు. అదేవిధంగా కమల్ హాసన్ గారి సినిమా ఇక్కడ ఆడినప్పుడు కూడా ఎక్కువ శాతం ఏంటంటే మన వాళ్ళ కథలు వేరు, మన వాళ్ళ విధానం వేరే ఉంటాయి. కాబట్టి తమిళనాడులో వాళ్ళ విధానాలు కొన్ని వేరు ఉంటాయి. సో ఖచ్చితంగా కూడా సేమ్ టు సేమ్ తీసినప్పుడు తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. సో వాళ్ళు ఏంటంటే తెలుగులో తెలుగు కల్చర్తో తెలుగు ప్రజలతో సినిమా తీయాలి. తీసినప్పుడే తెలుగు వాసన ఉన్నప్పుడే తెలుగు సినిమాలు హిట్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా అట్లీ గారు తీసినా ఎవరు తీసినా సరే తెలుగులో తెలుగు వాళ్ళ దృష్టికి అనుగుణంగా సినిమాలు తీసినా హిట్ అవుతాయి. వీళ్ళు ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఇంతకు ముందు తీసిన రెండు సినిమాలు ఇప్పుడు మురుగదాస్ కానీ శంకర్ కానీ వాళ్ళు అంతకు ముందు తమిళ డైరెక్టర్లతో తమిళ హీరోలతో చేసిన సినిమాలు చాలా బాగున్నాయి. సో ఈ రెండు సినిమాల్లో తమిళ హీరో అయిన సూర్య అనే ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని డామినేట్ చేశారు తప్ప హీరోని అంత ఎలివేట్ చేయలేదు. సో అక్కడ ఏం జరుగుతుంది అసలు? ఆయన కావాలని చేస్తున్నారా లేకపోతే అది స్క్రిప్ట్ డిమాండ్ చేసి జరుగుతుంది అంటారు?
నేను తమిళనాడులో ఖచ్చితంగా వాళ్ళు డామినేట్ చేస్తారు. తమిళనాడులో ఏంటంటే కొంతమంది హీరోలకి కొంతమంది డైరెక్టర్లకి ప్రత్యేక ఇమేజ్ ఉంది. అక్కడ సినిమా కొంతమంది రజనీకాంత్ గారు, కమల్ హాసన్ వంటి వాళ్ళ హీరోలు చూసి సినిమాలకు వెళ్తారు. అదేవిధంగా కొంతమంది డైరెక్టర్స్ మణిరత్నం గారు ఇట్లా కొంతమంది వాళ్ళ డైరెక్టర్స్ చూసి కూడా శంకర్ గారిని వీళ్ళని చూసి సినిమాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ విధంగా కొంతమంది స్టార్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. ఆ విధమైనటువంటి పోటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు అనేటువంటి జరిగేటువంటి అవకాశం ఉంది. తెలుగులో అయితే అలా లేదు. తెలుగులో ఏంటంటే హీరో డామినేషన్ ఇప్పుడు కూడా నడుస్తుంది. కేవలం రాజమౌళి వంటి ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళ మీద హీరో డామినేషన్ ఇప్పటికి కూడా నడుస్తుంది. అది తెలుగుకి తమిళం కూడా తేడా.
సో ఇంతకు ముందు జరిగిన సినిమాల్లో జరిగిన తప్పు ఏదైతే ఉందో ఈ అట్లీ allu Arjun సినిమాకి జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన అల్లు అరవింద్ గారు ఆయన ఖచ్చితంగా వెరిఫై చేస్తాడు. అల్లు అరవింద్ గారు ఒక మహా గొప్ప మేధావి. ఆయన ఒక సినిమా తీసినప్పుడు మొత్తం కూడా సినిమా అంతా చూసి, స్క్రిప్ట్ చూసి, అందులో ఉండేటువంటి ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ అన్ని తీసి జడ్జిమెంట్ చేసే కెపాసిటీ అల్లు అరవింద్ గారికి ఉంది. కాబట్టి అల్లు అరవింద్ గారు మరి అల్లు అర్జున్ గారి సినిమా కాబట్టి ఖచ్చితంగా కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతాడు. మంచి స్క్రిప్టే వస్తుందని కూడా భావిస్తున్నాం. మంచి సూపర్ డూపర్ హిట్టే అవుతుంది అల్లు అర్జున్ గారిది అని కూడా భావిస్తున్నాం.
Okay sir, thank you.